దానికైతే ఎట్లా ఒకటి మిస్ అయింది. పోయింది అనేది పర్టికులర్గా ఐడెంటిటీ లేకుండా అయిపోయింది.
అన్నపై.
ఒకసారి అయితే మనం ఏ నెల చూసుకుందాం.
అరే ఇటు పోరు మీరు. అరే రారి, మీ తెలవదు, అడుగులు తెలవదు, ఇటు పోరు మీ ఇద్దరు ముగ్గురు పోరు.
దారి.
ఒక్కరు ఇటు ఒక్కరు కానొస్తారా? అట్లయితే ఇగో నువ్వు అట్ట ఇటురా, నువ్వు ఇటు వస్తావు. గేరు ఉంటాయి. మనీ వైపు నీ దగ్గర ఉందారా?
ఇప్పుడు మనం వాటి అడుగుల కోసం అయితే దోలాడుతున్నాం. అవి ఈ వానజల్లుకి అవి నడిచినప్పుడు వాటి కాళ్ళ అడుగులు పడతాయి కాబట్టి ఈ శరకలలో ఎలా ఉన్నాయేమో అని దోలాడుతున్నాం.
నన్ను అడుగులు కానొచ్చినారా? నాకు ఏం కాదు, ఇద్దరు బండతందులు ఉంటాయి చూడరా.
బండ సందులే చూస్తున్నాం మేమైతే.
బండతందులు పక్కన
ఒకటి.
ఉడుము దొరికింది ఫ్రెండ్స్.
తినాలి
అరే సైలెంట్గా ఉంటారు, కొంచెంసేపు
పడ్డదని
పడితే తిన్నది.
సైలెంట్గా ఉంటారు. అది మ్యాక్సిమం ఇళ్ళకే పోయినాలే.
పై అటు ఎక్కిందన్న పైకి,
అటు ఎక్కిగా అటు
అటు పైకి ఎక్కింది.
నేను వీడియో తీసేటప్పుడు అటు పోయింది, అటు వచ్చింది, మళ్ళీ ఇటు వచ్చింది, నేను ఇటు వచ్చింది అన్న.
నాకు ఈడ ఆపడ్డది, ఈ నుంచి వచ్చేటప్పుడు
ఏడా
అదేరా నాకు ఇప్పుడు వీడియోలో కనపడ్డదే ఇటు వచ్చింది.
ఆపడ్డది. పెళ్ళి మనం అటు తిరిగొద్దాం పాప, అయినా చూసేద్దాం.
ఎటు ఎటు ఎత్తు కొండకే కొండకెళ్ళి ఉంటాయి అన్నాడు, మనది కాదు అన్నాడు.
ఉడుము అయితే ఇళ్ళకి వచ్చింది, ఇళ్ళకి పోయింది అనేది పక్కా క్లారిటీతోనైతే లేదు. మేమైతే ఈ ఉచ్చులు అయితే రెడీ చేస్తున్నాం ఇప్పుడు.
అల్లకు పోయిందా?
మనకు కనపడ్డ ఉడుము ఇళ్ళకే వచ్చింది, అంటే ఇళ్ళకి వచ్చింది కానీ పర్టికులర్గా అది పైకి పోయిందా ఇళ్ళకి వచ్చిందా అనేది తెలియదు. ఈ దీన్ని చూద్దాం ఒకసారి. దీంట్లో సౌండ్ చేయకూడదు, సౌండ్ చేయకుండా ఉంటే మ్యాక్సిమం బయటికి రావచ్చు.
యాసన పొక్కల బండి చలి వానకెళ్ళు.